హాయ్ అండి, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు వంకాయ మసాలా కర్రీతోనైతే మీ ముందుకు వచ్చాను. సింపుల్గా అండ్ టేస్టీగా ఈ వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మసాలా కోసం ఇక్కడ నేను మిక్సీ జార్లో ఒక నాలుగైదు మిరియాలు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన ముక్క, అలాగే వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేశాను. నేను ఇక్కడ పావు కిలో వంకాయలు యూజ్ చేస్తాను, అందుకోసమే అన్నీ తక్కువ తక్కువ చేస్తాను. కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేశాను. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మూత పెట్టి మిక్సీ చేసి ఇలా పౌడర్లా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ వేసి మూత పెట్టి బాగా మగ్గినాక మగ్గనివ్వాలి. ఇలా ఒక్కసారి మగ్గినాక కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకొకసారి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని మగ్గించుకోవాలి. అది మగ్గాక కట్ చేసుకున్న వంకాయలు కూడా యాడ్ చేసి మూత పెట్టి మగ్గించాలి. అది మగ్గేలోపు ఇక్కడ నేను ఒక టమాటాని అయితే కట్ చేసుకున్నాను, మీడియం సైజ్ టమాటాని. వాటి కూడా మగ్గించి దగ్గర అయినాక ఇంతకుముందు పొడి చేసుకున్న పౌడర్ని వేసి రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక స్మాల్గా కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసి కలుపుకొని మూత పెట్టి దగ్గరగా ఉడికించాలి. ఒకసారి దగ్గర కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే మనకి టేస్టీగా ఈ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ అలాగే మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొక ఫుడ్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye.